Hello friends, welcome to Padma Nadiminti Vlogs. ఇవాళ కథ ఏంటంటే చివరి కోరిక. కథ పేరు చివరి కోరిక. అంటే ఎవరు ఎవరు చివరి కోరిక కోరారు, ఏమిటి, ఇవన్నీ మనం తెలుసుకోవాలి కదా. కథలో ఏముందో సారాంశం. ఒక ముసలతను ఒక అతన్ని కోరాడు. ఎవరతను, ఎవరిని కోరాడు, ఏంటి ఆ కథ, అదన్నీ తెలుసుకోవాలంటే మనం స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. చూసాక చిన్న లైకు, చిన్న కామెంటు పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. హలో ఫ్రెండ్స్, ఇవాళ క్విజ్ క్వశ్చన్ ఏంటంటే, రామాయణంలో సీత ఎక్కడ పుట్టింది? భారతదేశంలోనా, నేపాల్లోనా, చైనాలోనా, భూటాన్లోనా? 4 ఆప్షన్స్ ఇచ్చాను. 4 ఆప్షన్స్కి సమాధానం పెట్టి చెప్పండి. దీంతోపాటు ఇది కంటిన్యూగా మనకి మంచి చివరి కోరిక కథ చెప్పాను. స్కిప్ చేయకుండా కథ చూసి దీని జవాబు పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పదండి అయితే కథలోకి వెళ్దాం. కథ మొత్తం వినండి స్కిప్ చేయకుండా, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, పదండి అయితే. హలో, welcome అండి కథకి. ఇవాళ కథ చెప్పాను కదా చివరి కోరిక అని. ఆ చివరి కోరిక కథ ఏంటి చక్కగా స్కిప్ చేయకుండా వినండి. విన్న తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి చిన్న కామెంట్ పెట్టి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇలా మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి కథలు మనం చెప్పుకుందాం. ఓకే, అయితే ఏంటంటే అనగనగా ఒక ఊర్లోనూ ఒక చిన్న ఊరుంది. ఆ ఊరందరినీ ప్రజలందరూ చక్కగా ఉంటారు. అందులోని శివయ్య అని ఒక అతను ఉంటాడు. అతను ఏంటంటే బాగా సహాయం చేసే గుణం, బాగా హెల్పింగ్ నేచరు. అందరికీ ఎవరి నోట్లో చూసినా శివయ్య శివయ్య శివయ్య, తల్లో నాలుగులాగా అంటారు చూసారు, అలాగనమాట. ఎవరు చూసినా శివయ్య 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 అంటారు. అందరికీ బాగా సహాయం చేస్తాడు. మంచికి, కష్టానికి, సుఖానికి, చెడుకి ఏది కావాలన్నా శివయ్య వచ్చి చెయ్యాల్సిందే ఆ ఊర్లోని. అంత మంచి పేరు తెచ్చుకుంటాడు, చేస్తూ ఉంటాడు. ఇలా అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుని తన జీవనం అలా గడుపుకుంటూ ఉంటాడు. అతనికి ఎవ్వరూ లేరనమాట. అలా అయితే ఒక ఏదో పని పడి ఇంకా పక్క ఊరు వెళ్ళాల్సి వచ్చింది, ఇంకో ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఆ ఊరు వెళ్తున్న మధ్యలో చిన్న చిన్న గ్రామం ఒకటి కనిపించింది. అతను అలా అప్పుడు ఏమిటండి, బస్సులు, రైళ్ళు, కార్లు, సైకిళ్ళు ఏమీ లేవు, నడుచుకెళ్ళాలి కదా. ఆయన నడుచుకుంటూ వెళ్తుంటే ఒక గుడిసె దగ్గరికి వచ్చేలా ఒక అతని కేకలు వినిపిస్తున్నాయి. అంటే, అయ్యో దేవుడా, నాకేమిటి ఇన్ని కష్టాలు పెట్టావు, నన్ను ఇంత ఈ వయసులో అందరూ ఉండి కూడా లేనివాడిని చేసావు, నన్ను ఇంత బాధలు పెడుతున్నా ఏమిటి దేవుడా అని ఒకటే ఏడుస్తున్నాడు. శివయ్య ఏం చేస్తాడు, ఆ గుడిసె ముందుకు వచ్చి నిలబడి వింటాడు. నిలబడి వినేసరికి అతనికి ఇవన్నీ వినిపిస్తుంటాయి. మళ్ళీ మళ్ళీ అదే ఏడుస్తుంటాడు. అప్పుడు లోపలికి వస్తాడు. ఏమండి ఏమండి, ఎందుకు ఏడుస్తున్నారండి, మీకు వచ్చిన కష్టం ఏమిటి, మీకు ఏమైంది, ఒంట్లో ఏంటి బాగోలేదంటే, నాకు ఒంట్లో బాగోలేకపోవడం ఏమీ లేదు నాయన, నాకు వయసు మీద పడిపోయింది, ఆ వయసుతో ఉన్న ఇదే తప్పితే వేరే ఏమీ లేదు అంటేను, మీకేం కావాలో చెప్పండి అంటేను, నాకు ఒక అందరూ ఉన్నారు లేనివాడేను, నాకు ఒక కొడుకున్నాడు, ఎక్కడున్నాడో నాకు తెలియదు అంటాడు.
నా పరిస్థితి ఇలా ఉంది, ఆ కొడుకుని చూసి నేను చచ్చిపోతానేమో అని భయంగా ఉందమ్మా నాయన అంటాడు. అంటే సరేలేండి, మీ కొడుకు ఎలా ఉన్నా లేకపోయినా నేను ఉన్నాను కదా, మీకెందుకు, మీకేం కావాలంటే నేను మీ కోరిక తీరుస్తాను, చెప్పండి మీ ప్రాబ్లం, మీ సమస్య ఏమిటో చెప్పండి అంటాడు. అంటే ముందు నాకు బాగా దాహం వేస్తుంది, ఆకలి వేస్తుంది అని చెప్తానమాట. వృద్ధుడి పేరు సాంబయ్య అనమాట. అంటే అప్పుడు సాంబయ్య నాకు దాహం వేస్తుంది, ఆకలి వేస్తుంటే, సరే మీరే మీ కొడుకు లేడని బెంగ పెట్టుకోకండి, నేనున్నాను కదా, నేను మీకేమో ఆహారం తీసుకొస్తాను, కొంచెం సేపు ఓపిక పట్టండి చాలు అంటాడు. కొంచెం సేపు ఓపిక పడితే మీకు మంచినీళ్ళు ఇవి తీసుకొస్తాను, అన్నము తీసుకొస్తాను. అలా చుట్టుపక్కల నాలుగిళ్ళకి వెళ్ళి కొంచెం అన్నం అడిగాడు, కుండతో మంచినీళ్ళు అడిగాడు, తెచ్చాడు. తెచ్చి అతను మెల్లిగా కూర్చోబెట్టి అతనికి అన్నం తినిపించాడు. మంచినీళ్ళు తాగిన తర్వాత ఒక అరగంటకి అతనికి మెల్లిగా ఓపిక వస్తుంది. ఓపిక వచ్చిన తర్వాత అప్పుడు అంటాడనమాట, నాయనా నువ్వు ఏ జన్మలో, ఈ జన్మలో కాదు ఏ జన్మలో నా కొడుకువో ఇలా వచ్చి నాకు అన్నం పెట్టావు, నా ప్రాణం నిలబెట్టావు, ఇప్పుడు లేకపోతే ప్రాణం పోను అని అంటాడనమాట. అనేసరికల్లా అయ్యో అలా అనకండి సాంబయ్య గారు, మీకేం కాదు అంటే, నాకు ఇంకొక కోరిక ఉంది నాయన, నా చివరి కోరిక, నా కొడుకుని చూడాలనుంది, నా కొడుకును కూడా చూపించావనుకో నీకు జన్మ జన్మలకి రుణపడి ఉంటాను, ఈ జన్మే కాదు ఎన్ని జన్మలు ఎత్తినా నీకు రుణపడి ఉంటాను, నువ్వు నా ఎన్నో జన్మలో ఏ కొడుకో నువ్వు నాకు అని అడుగుతా అని చెప్తే ముసలి అదే సాంబయ్య గారు అడుగుతూ ఉంటారు, అన్నీ చెప్తూ ఉంటారు ఈ అబ్బాయికి. అప్పుడు ఈ శివయ్య అంటాడు, అయ్యో మీరు పెద్దవాళ్ళు అంతేసి మాటలు అనకండి, అలాగనకండి, మీకేం కావాలో నేను చేస్తానంటే నా అప్పుడు చెప్తాడనమాట. ఇలా నా కొడుకుని చూడాలని చివరి కోరిక అని చెప్పాను కదా నాయన అంటే, సరే మీరేమన్నా నాకు ఆనవాళ్ళు చెప్పండి, ఎక్కడుంటాడు ఎలా ఉంటాడు చెప్తే కొంచెం నేను వెతికి తెస్తాను మీ అబ్బాయిని మీకు అంటాడు. అంటే మా అప్పుడు చెప్తాడు మరి పెద్ద అతను సాంబయ్య ఏం చెప్తాంటే, మాది ఇరగవరం అనే ఒక గ్రామం, అక్కడ నా కొడుకు ఉండేవాడు, నా కొడుకు కోడలు, నా కొడుకు పెళ్ళైన తర్వాత కోడలు నాన్న వచ్చింది, వచ్చిన తర్వాత నానా పాటలు అనేది ఆ బాధ పడలేక నేనేమో వాళ్ళకి చెప్పా పెట్టకుండా ఈ ఊరు వచ్చాను. నేను చాలా సంవత్సరాలు అయిపోయింది, నేను వచ్చేటప్పుడు వాడు మామూలుగా ఉండేవాడు, వాడు ఇప్పుడు ఎలా ఉన్నాడో ఎక్కడున్నాడో నాకు ఎక్కడున్నాడో తెలియదు, వాడి పేరు మా గోపాలు వాడి పేరు, కాబట్టి ఎక్కడ ఇరగవరంలో గోపాల్ అంటే తెలుస్తుందేమో చూసి చెప్పు నాయన అని ప్రాధేయపడుతూ ఉంటాడనమాట ఈ సాంబయ్య శివయ్యతోటి చెప్పి. సరే శివయ్య ఏమంటాడంటే, సరే నా సాంబయ్య తాత నీకేమో నేను వెళతాను తీసుకొస్తాను అని చెప్పి అతనికి 2 రోజులు సరిపడా ఆహారము మంచినీళ్ళు అన్నీ ఏర్పాట్లు చేసి పక్క ఊరు వెళ్తాడు అనమాట. ఇరగవరం వెళ్తాడు. ఇరగవరం వెళ్ళేసరికలేనేమో అక్కడ వెతుకుతూ అడుగుతూ అడుగుతూ ఉంటాడు, గోపాల్ ఇల్లు ఎక్కడ, గోపాల్ ఎవరు ఎవరు అని. ఆఖరికి ఒక ఇంటికి వస్తాడు. ఆ ఇంటికి వచ్చేలాను అతను ఇద్దరు భార్య భర్త కనిపిస్తారు. అమ్మ నువ్వు నేను చాలా దూరం నుంచి ప్రయాణం చేసి 2 రోజుల నుంచి నడుచుకొని వచ్చాను, ఇందులో గోపాలుడు మీరేనా అంటే, అవును నేనేను, నేను ఎందుకు, మీరు ఎవరు అసలు, మీరు ఎందుకు వచ్చారు, మీరు అంత కష్టపడి అంత ప్రయాసపడి నన్ను వెతుక్కుంటూ రావడం ఎందుకు అని అడుగుతారు. అడిగితే అప్పుడు అతను చెప్తాడనమాట. శివయ్య ఏం చెప్తాడంటే, నేను మీ నాన్నగారు మీ ఇల్లు వదిలేసి పక్క ఊరు ఇంకో ఊర్లో ఉంటున్నారు, మీ నాన్నగారు పంపిస్తే వచ్చాను నేను, ఆయన ఏమో చాలా ఆఖరి స్టేజ్లో ఉన్నారు, మీరు ఒకసారి మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, ఒకసారి రండి అని తొందర చేస్తూ ఉంటాడు. తొందర చేస్తూ ఉంటేనే అతని భార్య ఇప్పుడు వచ్చి చెవిలో గుసగుసలాడుతుంది, ఏమండి వీడు ఇతను ఎవరో తెలియదు, ఎప్పుడో ఇల్లు వదిలేసి వెళ్ళిపోయిన మీ నాన్న ఇప్పుడు మీకోసం పంపడం ఏంటి, ఇతను ఎవరో మిమ్మల్ని మోసం చేస్తాడండి, మీరు జాగ్రత్త అండి, మీరు వెళ్ళకండి అని చెప్తుందన్నమాట ఇతను గోపాలుడి భార్య. భార్య చెప్పిన మాటలు విని ఏమంటాడంటే గోపాలుడు, ఇదేంటి నువ్వేంటనుకున్నా, ఎప్పుడో తప్పిపోయిన వెళ్ళిపోయిన మా నాన్న ఇప్పుడు ఇన్నాళ్ళకి నేను గుర్తుకొచ్చానా, ఇన్నాళ్ళు నేను పంపిస్తాడా ఇన్నాళ్ళకిను, లేదు నువ్వేదో మోసం చేస్తున్నావు అని ఇలా బాగా తిడుతూ ఉంటాడు పాపం పెళ్ళాన్ని చెప్పిన మాట విని. దాంతో శివయ్యకి చాలా కోపం వస్తుంది, కొడదామా అనుకుంటాడు. కానీ సాంబయ్యకి ఇచ్చిన మాట గురించి అలా కోపం కంట్రోల్ చేసుకుని, లేదు లేదు నేను నిజం చెప్తున్నాను, మీ నాన్న లాస్ట్ దశలోని ఈ చివరి శ్వాసలో ఉన్నారు, అతనికేమో ఆ చివరి కోరిక ఒకటేను, నిన్ను చూసేసి కానీ ప్రాణం వదలలేడు, అతను చాలా కష్టాలు పడుతూ ఇన్నాళ్ళు కష్టాలు పడుతూ బతికాడు, కాబట్టి రండి, మిమ్మల్ని నిన్ను నాకు మోసం చేయవలసిన అవసరం నాకేముంది అని అంటాడనమాట. ఎవరు? శివయ్య గోపాలతోటి అంటాడనమాట. ఇంకా అంటాడు, శివయ్య మీ నాన్న ఇన్నాళ్ళు బిచ్చమెత్తుకొని ఉన్నాడు, ఇప్పుడు ఆఖరి దశలో ఉన్నాడు, నువ్వు రా అని ఎంతో బతిమాలతాడు. అంటే అప్పుడు ఈ గోపాలుడు కోపం, చిచ్చి ఏమిటి మా నాన్న బిచ్చగత్తుగన్నా, ఆ బిచ్చగాడు కొడుకునా నేను, నన్ను ఎందుకు అలా చెప్తూ ఇది మోసం చేసి తీసుకెళ్దాం అనుకుంటున్నావు, నేను రానని చెప్తున్నానా అని గట్టిగా అరుస్తాడు. అలా వీళ్ళిద్దరు వాదోపవాదం చేసుకుంటుంటే ఊరి పెద్ద అతను ఒక అతను విని, చిన్న చిన్న ఊర్లు కదండి ఆ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి అతను వచ్చి అప్పుడు ఈ గోపాలతో అంటే, ఏమయ్యా నీకు బుద్ధుందా లేదా, ఇతను నీకు ఏమిటి అవసరం, నువ్వు మీ నాన్న బతుకున్నాడేమో నువ్వు ఎందుకు వెళ్ళావు, అతను ఎప్పుడో చచ్చిపోయాడు నువ్వు అంటున్నావు, ఉన్నాడని ఈయన అంత తిరిగి తిరిగి ఎందుకు వచ్చి నిన్ను తీసుకెళ్ళడానికి, నీకు నీ దగ్గర ఏం తీసుకుంటాడు ఇతను, నీకు ఇది అబద్ధం చెప్పాల్సిన అవసరం ఇతనికే ఉంటుంది, వెళ్ళి ఒకసారి చూడొచ్చు కదా మీ నాన్నని, ఇతను చెప్పే మాట నిజమా అబద్ధమా కూడా నువ్వు చూడాలి కదా అని ఊరి పెద్ద అంటారనమాట. ఆ ఊరి పెద్ద కూడా ఇలా ఇలాగ నచ్చ చెప్పాడు, కొంచెం గట్టిగా చెప్పాడు అని చెప్తే ఇంకా తప్పదు కదా, ఊరి పెద్దలు చెప్పిన తర్వాత పాటించాలి కదా, సరే అని చెప్పి శివయ్యతో పాటు భార్యాభర్తను బయలుదేరి వెళ్తారు. నడుచుకుంటూ ఆ ఊరు వెళ్తారు. నడుచుకుంటూ ఆ ఊరు వెళ్తారు. ఆ ఊరు వెళ్ళేసరి ఊరి పిల్లలు మొదలుకెళ్తారు, గుడిసె చూపిస్తారు. గుడిసె చూపించి లోపల ఉన్నాడు మీ నాన్న అని చెప్తేనే అతను లోపలికి వెళ్తూ ఉంటాడు. వీళ్ళు భార్యాభర్త వెనక్కుంటారు. వెనక్కుండి ఉంటే కోడలు అంటుంది అనమాట, ఇతని భార్య అంటుంది, చూసారా మీ నాన్న ఈ ఈ దశలో ఎందుకుంటాడు, అతను శివయ్య నాన్న అయి ఉంటాడు, అతను చనిపోతే అంత్యక్రియ చేయడానికి డబ్బులు ఉండుండవు, అందుకే ఇవన్నీ డబ్బులన్నీ మీ దగ్గర నొక్కడానికి ఇలాంటి వేషాలు ఇస్తున్నాడు శివయ్య, అంతేగాని మీ నాన్న కాదు, మీ నాన్న ఏమీ కాదని చెప్పి మెల్లిగా మళ్ళీ భర్త చెవులోని మెల్లిగా మెల్లిగా చెప్తూ ఉంటున్నాను నేను. అప్పుడు భార్య మాటలు విన్న తర్వాత ఇతను అంటాడనమాట, ఏమిటి ఆ ముసిలాడా మా నాన్న, నువ్వు చూసావరా, నువ్వు నీకు తెలుసునా, నువ్వెందుకు నన్ను ఇలా మోసం చేసి తీసుకొచ్చావు, ఎందుకు చిచి నేను చూడను అతను అంటాడు. అప్పుడు శివయ్య గబగబా దగ్గరికి వచ్చి మళ్ళీ బతిమాలతాడు, అలా కాదు, వచ్చి ఒక్కసారి ఆ వృద్ధుడి మొహం చూడండి, మీరు చూసి కాకపోతే మీరు వెళ్ళిపోదురు కానీ, అంతేగాని ఇక్కడి నుంచి ఇలా వెళ్ళకండి ఎన్ని విధాలు చెప్తాను. ఎన్ని విధాలు చెప్పినా చిచ్చి నేను రాను నేను రానని గట్టిగా ఇతనితో శివయ్యతో దెబ్బలాడి, శివయ్య ఎంత నచ్చ చెప్పినా భయపెట్టినా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటారు భార్యాభర్త. వెళ్ళిపోతూ ఉంటేను తండ్రి ప్రేమ కదండి, కిటికీలోంచి ఒక కిటికీలా ఉంటుంది, కిటికీలోంచి కొడుకు మాటలన్నీ వినిపిస్తాయి. గుమ్మం దాకా వచ్చాడు, లోపలికి రాలేదు చూడండి కొడుకు, అయితే మాటలన్నీ వినిపిస్తుంటాయి. వినిపిస్తుంటే అప్పుడు తండ్రి వెళ్ళిపోతున్నాడని తెలిసి, ఒరే నాయన గోపాల, నేను రా నీ తండ్రిని రా, ఒక్కసారి రారా, నీతో ఒక చివరి మాట చెప్పేసి నేను వెళ్ళిపోతాను, ఒక్కసారి రారా దగ్గరికి అంటాడు. అంటేనేమో వినకుండా శివయ్య గోపాలుడు వెళ్ళిపోతాడు. అప్పుడు శివయ్య లోపలికి వచ్చి మీ సాంబయ్యని బతిమాలతాడు అనమాట. రాత్రి పడకుండా పొద్దున్న లేచేసరికి అతను అలా అరిచి అరిచి తండ్రి వెనక్కి పడిపోతాడు, మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోతాడు. తెల్లారేసరి మళ్ళీ అతను లేస్తాడు. సాంబయ్య కూడా ఇతనికి శివయ్య కూడా సాంబయ్యకి సేవలు చేస్తూ ఇక్కడే ఉంటూ ఉంటాడు. మర్నాడు పొద్దున్న లేచి సాంబయ్యని అంటాడు శివయ్య, నేను చాలా చూశాను నిన్ను నీ కొడుకుని కలపాలని నేను చాలా ప్రయత్నాలు చేశాను, నీ కొడుకు నా మాట వినలేదు, నా తప్పు అయిపోయింది, నాకు క్షమించు, నీ కలుపుతాను మాట ఇచ్చాను, నీ కొడుకుని తీసుకొస్తాను, నేను తేలేకపోయాను, నన్ను క్షమించు అని అంటాడనమాట. అయితే నువ్వు శివయ్య ఇలా శివయ్య ఇలా చెప్పేసి సాంబయ్య చాలా బాధపడి అంటాడనమాట, నాయన ఎవరి కర్మకి ఎవరు కర్తలు, నాకు నేనేం చేస్తాను, నేను చెప్తాను, నేను వాటికి చివరిగా ఒక్కసారి చూసి నా చివరి కోరిక చెప్దాం అనుకున్నాను, నా కథ చెప్దాం అనుకున్నాను, వాడు వినలేదు, పోన్లేమో నాకు వాడి మాటలు విన్న తర్వాత వాడు నా దగ్గరికి రాకపోయేసారు, నాకు కూడా మనసు విరిగిపోయింది, అందుకని వాడిని వదిలేశాను, కానీ నా చివరి కోరిక నా చివరి మాట నీకు చెప్తాను విను నాయనా అని చెప్పి అతన్ని పిలుస్తా శివయ్యకి చెప్తారు. శివయ్య ఆశ్చర్యంగా అతనికి సాంబయ్య కళలో చూస్తూ ఉంటాడు, ఏంటి నీ దగ్గర కథ ఉంది ఏంటని. అప్పుడు చెప్తాడు, నేను ఆ గ్రామంలోని ఉండేవాడిని, నాకు లేక లేక శివయ్య అది గోపాలుడు పుట్టాడు, నాకు లేక లేక గౌతముడు గోపాలుడు పుట్టాడు. పుట్టిన తర్వాత వాడిని ఎలాగో కష్టపడి పెంచి పెద్ద చేసి మన ఏదో కొంచెం చిన్న పనులు చేసుకొని ఇది ఉన్నాడు. పెళ్ళి వయసు వచ్చింది, పెళ్లి చేశాను. పెళ్లి చేసేసరికల్లేనేమో బాగానే ఉన్నారు కొన్నాడు. తర్వాత ఏమైందంటే పెళ్ళాం చెప్పిన మాటలు విని నా కొడుకు కోడలు కూడాను ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు అనుకొని నన్ను నానా మాటలు అనేవారు. నేను అక్కడి నుంచి అలా బయలుదేరి బయలుదేరి ఇంక వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఇంట్లోంచి వచ్చేసాను. బయలుదేరి ఒక జమీందారు ఇంటి దగ్గరికి వెళ్ళాను. జమీందారు దగ్గరేమో కొలువులో, జమీందారు కొలువులో ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడిని. కొన్నాళ్ళకేమో జమీందారు చచ్చిపోతూ చచ్చిపోతూ నాకేం చేశాడు, ఒక బంగారు నాణ్యాలు, ఒక 100 బంగారు నాణ్యాలు ఒక బిందె నిండా వేసేసి ఇచ్చాడు. నేను చచ్చిపోతున్నాను, నువ్వు ఇంక తీసుకొని ఎక్కడికైనా వెళ్ళి నీ బతుకు నువ్వు బతుకని అనేసరికి నేనా బంగారు నాణాలన్నీ తెచ్చుకొని ఒక ఊరు ఈ ఊరు వచ్చాను. ఈ ఊరు వచ్చి పెరట్లోనేమో పెద్ద గొయ్యి తీసి ఆ బంగారు నాణాలు పాతేసి నేను భిక్షం ఎత్తుకుంటూ ఇక్కడ బతికాను అంటాడు. దాంతో శివయ్యకి ఆశ్చర్యం వేస్తుంది. ఏమిటి నీకు ఇన్ని బంగారు నాణాలు అంటూ నువ్వు ముష్టెత్తుకొని ఎత్తుకొని ఎందుకు బతికావు సాంబయ్య అని అడుగుతాడు. అనేసరికల్లాను ఎంతైనా తండ్రిని కదా, కొడుకు మీద ప్రేమ ఉంటుంది కదా, ఎప్పటికైనా నా కొడుకు నన్ను రాపోతాడా, నన్ను చూడకపోతాడా, నాన్న అని పిలవకపోతాడా అనేసి పిలుస్తాడని ఆశతోటి ఆ ఆస్తి అంత బంగారం అంత కొడుక్కి ఇద్దామని దాచాను నేను. కానీ మొన్న వాడు వచ్చి కనీసం నీ లోపలికి వచ్చి నన్ను చూడలేదు, పలకరించలేదు, కనీసం నన్ను నాన్న అని పిలవలేదు, వాడికి ఎందుకు ఇవ్వాలి, నాకు మనసు విరిగిపోయింది. అందుకు శివయ్య నువ్వేం చేస్తావంటే ఆ బంగారు నాణాలు ఎక్కడున్నాయో జాగా చెప్తాడు. అక్కడి నుంచి ఆ బంగారు నాణాలు తీసుకొని తవ్వి తీసి నా అంత్యక్రియలన్నీ చేసేసి ఆ మిగిలిన బంగారు నాణాలతోటి నువ్వేమైనా వ్యాపారం చేసుకొని నువ్వు బతుక్కో, నువ్వు ఎలా బతుకుతావో అలా బతుకో అని చెప్తాడనమాట. అని సరే సరే అది కన్ను మూసేస్తాడు. శివయ్య ఏం చేస్తాడు, సరే అని చెప్పేసి అతనికి బంగారు నాణాలు తవ్వి బంగారు నాణాలు తవ్వించాడు, తీసాడు, ఒక బిందె తీసాడు. ఆయన కొన్ని నాణాలు తీసి ఖర్చు పెట్టి అతనికి అంగరంగ వైభవంగా అంత్యక్రియలు జరిపించాడు. జరిపించేసి ఆఖరిగా ఏమంటాడంటే, సాంబయ్య నువ్వే నా కొడుకు అనుకుంటాను, ఈ జన్మకి నీకే ఈ డబ్బులు వస్తున్నాయి అంటాడు. అలాగ అనేసుకుంటాడు. అది అన్నీ చేసేస్తాడు. చేసేసిన తర్వాత అది ఇంకా 10 రోజులు అవుతుంటాయి కదా, అప్పుడేమో గోపాల్ దగ్గరికి ఆ ఊరి పెద్ద ఉన్నాడు కదా అతను వెళ్తాడు. ఊరి పెద్ద వెళ్ళండి అంటాడు, ఒరే గోపాలు గోపాలు ఎంత పని చేసావురా, ఆ ఊర్లో దాకా వెళ్ళావు, ఆ గుడిసె ముందుకు వెళ్ళావు, ఆ గుడిసెలోకి వెళ్ళి మీ నాన్న అవునో కాదో నువ్వు చూసుకున్నావు కాదు, వాడు మీ నాన్నేను. పోతూ పోతూ ఏం చేశాడు, బంగారు నాణాలు బిందె మీ నాకు శివయ్యకి ఇచ్చాడు. ఆ శివయ్య ఏమో అంత్యక్రియలకి వాటికి వాడుకొని మిగిలిన శివయ్యనేమో ఏదైనా వ్యాపారం చేసుకో, నువ్వు ఎలానా బతుకని ఇచ్చాడు మీ నాన్న, చూడు నీకు రావాల్సిన డబ్బు శివయ్య తీసేసుకున్నాడు, వెళ్ళి ఇప్పటికైనా నాణ్యాలు తెచ్చుకో అంటాడు. అనేసరికల్లా ఈ భార్యాభర్త బయలుదేరతారు, టుయ్యం టుయ్యమని మళ్ళీ ఆ ఊరు వెళ్తారు. ఆ ఊరు వెళ్ళేసరికల్లా అక్కడేమో శివయ్య 10వ రోజు అనమాట, ఆ రోజు కరెక్ట్గాను శివయ్య వచ్చేసరికల్లా వచ్చారా పోన్లే ఇప్పటికైనా వచ్చారు కదా చాలా సంతోషం అంటాడు. అన్నం తినండి శుభ్రంగాను అన్నం తినిపిస్తాడు. తిన్న తర్వాత అందరికీ ఇచ్చినట్టే అతనికి వాళ్ళకి 2 తాంబూలాలు ఇస్తాడు. ఈ 2 తాంబూలాలు తీసుకోండి అంటాడు. 2 తాంబూలాలు తీసుకున్న తర్వాత గోపాల్ అడుగుతారు, నువ్వు అతను మా నాన్నే నాకు మా ఊరు వెళ్ళిన తర్వాత తెలిసింది, నేను వచ్చేలోపు మా నాన్న చనిపోయాడు కాబట్టి నేను వచ్చే అది అయిపోయింది, మా నాన్న బంగారు నాణాలు బిందె ఇచ్చేట నీకు, ఆ బిందె నాకు ఇయ్యే, బంగారు నాణాలు నాకు ఇయ్యే అని అడుగుతాడు. అంటేను అప్పుడు అతను అంటాడనమాట, అదిగో బంగారు మీకు ఇచ్చిన 2 తాంబాల్లో 2 నాణ్యాలున్నాయి, అగో ఖాళీ బిందె అక్కడ ఉంది, అది తీసుకుని మీరు వెళ్ళిపోండి అంటాడు. అదేంటి ఖాళీ బిందె ఏమిటి అక్కడ ఉండడం ఏంటి, 2 నాణ్యాలు 18 నాణాలు ఏమయ్యాయి అంటాడు. అప్పుడు ఊర్లో అందరూ అని ఇలా అనుకుంటూ ఉంటేను అక్కడి నుంచి భోజనాలు చేసి వెళ్ళే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, ఆ సాంబాయి చచ్చిపోతూ చచ్చిపోతూ ఈ శివయ్యకి చెప్పాడు, ఈ శివయ్యమ్మ మనందరికీ ఎంత అంగరంగ వైభవంగా అంత్యక్రియలు చేసి మనందరికీ ఒక్కొక్క తాంబూలంలో ఒక్కొక్క బంగారం నాణ్యం పెట్టి ఇచ్చాడు. నిజంగా అతను చచ్చిపోయిన సాంబాయికో దండం, ఈ శివయ్యకి 2 దండాలను, ఎంత చక్కగా ఉన్నాం, మన దరిద్రం అంతా పోయిందని ఊర్లో పేద ప్రజలందరూ చెప్పుకుంటూ వెళ్తుంటారు. అది ఈ గోపాల చెవిని పడిందనమాట. ఇదండి కథ. చూసారా, కొడుకు వెళ్ళి ఆ టైంకి తీర్చలేదు. ఎవరికి ఎవరు రుణం ఉంటే వాళ్ళు చేస్తారు. ఇది ఒకళ్ళు తీర్చాలి తీర్చకపోవడం అన్నది కాదు, రుణానుబంధేనని చెప్పి ఎవరికి రుణం ఉంటే వాళ్ళు చేస్తారు. ఎలా ఉందండి ఈ కథ? కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో పెట్టడం మర్చిపోకండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మంచి మాటకి పదండి. హలో ఫ్రెండ్స్, మంచి మాట ఈవేళ మంచి మాట ఏంటంటే, మనిషితో ఏర్పడిన బంధం మనసు మారే వరకే ఉంటుంది. కానీ మనసుతో ఏర్పడిన బంధం ఏంటంటే మట్టిలో కలిసిపోయే వరకు ఉంటుంది. ఎలా ఉందండి మంచి మాట? స్టోరీ ఎలా ఉంది? కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.